హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ థర్టీ టూ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాఖీ చాలా ఫాస్ట్గా డాబా పైకి వచ్చి రక్ష వైపు చూసి చూడనట్టు చూస్తూ కొంచెం సిగ్గుపడుతూ, రక్ష, మార్నింగ్ నీ కోపం చూసి నాకు చాలా భయం వేసింది రక్ష. నిజం తెలియకపోతే నా మొహమైనా చూసేదానివి కాదు కదా అన్నాడు. సారీ చెప్పాను కదా రాఖీ, ఇంకా ఆ విషయం వదిలేయచ్చు కదా. ఇంకా నా మీద నీకు కోపం తగ్గలేదా? నన్ను ఎవరో ఏదో అనలేదు కదా, నువ్వే కదా, పర్వాలేదులే అన్నాడు రాఖీ. అంటే నేను నిన్ను కొట్టినా తిట్టినా పర్వాలేదా అంది రక్ష. అదే కదా చెప్తున్నాను, నీకు నేను ఎప్పుడో ఫుల్ రేట్స్ ఇచ్చేశాను, నువ్వే తీసుకోవట్లేదు అన్నాడు రాఖీ. సరే కానీ నువ్వేమైనా తిన్నావా అడిగింది రక్ష. ఇప్పుడే నా భోజనం కూడా కంప్లీట్ అయ్యింది. మార్నింగ్ నువ్వు అలా పడిపోయేసరికి నాకు చాలా భయం వేసింది, ఏడుపు వచ్చేసింది తెలుసా రక్ష. నేనెవ్వరి కోసం అలా ఏడవలేదు అన్నాడు రాఖీ. రాఖీ మాటలు వింటుంటే అవి పైపైన మాటలు కాదని అతని మనసులో నుంచి వస్తున్న మాటలని క్లియర్గా తెలుస్తోంది. రక్ష మనసు కూడా స్పందిస్తోంది, కానీ బయటపడట్లేదు రక్ష. హలో రక్ష, ఏంటి సైలెంట్గా ఉన్నావు? ఏమీ లేదు రాఖీ, నీ మాటలు వింటున్నాను, నా దగ్గర ఆన్సర్ లేక సైలెంట్గా ఉన్నాను అంది రక్ష. నువ్వు నాతో మాట్లాడతావని అస్సలు అనుకోలేదు, అట్లీస్ట్ ఈ మాత్రమైనా కనుకరించావు, thanks అన్నాడు రాఖీ. అయితే ఇంక మాట్లాడింది చాలా, నేను లోపలికి వెళ్ళిపోనా అంది రక్ష. రక్ష రక్ష ఆగు, వెళ్ళకు, కాసేపు మాట్లాడు. అవినాష్ ఇచ్చిన మెడిసిన్స్ ఒక్కసారి నాకు ఇస్తావా? నేను వాటిని ల్యాబ్కి పంపిస్తాను అన్నాడు రాఖీ. ఇస్తాను, మార్నింగ్ ఆఫీస్కి వస్తావు కదా అంది రక్ష. రక్ష, ఇప్పుడు పెద్దగా నైట్ అవ్వలేదు, నీకప్పుడే నిద్ర వస్తోందా? రావట్లేదు కానీ టైట్గా ఉంది. ఇద్దరం సరదాగా వాకింగ్ చేద్దాం, బయటకు వస్తావా? వద్దు రాఖీ, మా ఇంట్లో కింద ఫ్లాట్లో సుశీల ఆంటీ అవినాష్ వాళ్ళు ఉంటారని నీకు తెలుసు కదా. ఇందాక అవి వచ్చినా కూడా పంపించేశాను, నాకు నిద్ర వస్తోందని చెప్పాను. ఇప్పుడు వాడు చూస్తే ఫీల్ అవుతాడు కదా అంది రక్ష. వాళ్ళు చూస్తే ఫీల్ అవుతారని నువ్వు రానంటున్నావా, లేకపోతే వస్తావా?
ఏ నువ్వు వచ్చి తీసుకువెళ్తావా? నవ్వుతూ అంది రక్ష. ఓఎస్, నువ్వు రమ్మంటే రాకుండా ఉంటానా, వస్తున్నాను అంటూ కాల్ కట్ చేశాడు. వాట్, ఏంటి రాఖీ నేను మాట్లాడుతూ ఉండగానే కాల్ కట్ చేశాడు? నిజంగానే వచ్చేస్తాడా ఏమిటి? ఆంటీ వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు? ఈడియట్, అస్సలు బుద్ధి లేదు ఇతనికి అనుకుంటూ మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తోంది రక్ష. రక్ష కాల్ పికప్ చేస్తే రావద్దని చెప్తుంది. తన దగ్గరికి వెళ్ళడం కుదరదు, తను బయటికి రావడం కుదరదు అనుకుంటూ ఫోన్ సైలెంట్లో పెట్టేసి ఫాస్ట్గా రక్ష ఇంటి బ్యాక్ సైడ్కి వచ్చాడు రాఖీ. రావద్దు అన్నట్లు సైగ చేస్తోంది రక్ష చాలా కంగారు పడిపోతూ. రక్ష సైగలు అర్థమైనా కూడా ఏమీ అర్థం కానట్లు వస్తున్నా కదా మాట్లాడుకుందాం అంటూ నిచ్చెన ఎక్కినట్టు నిమిషాల్లో పైకి ఎక్కి వచ్చేశాడు రాఖీ. రాఖీ అలా పైకి ఎక్కుతుంటే ఆశ్చర్యంగా చూస్తోంది రక్ష. ఏయ్, నువ్వేమైనా కోతివా? అలా ఎక్కేవేమిటి? పడిపోతాను అన్న భయం కూడా లేదా? కేవలం నీ దగ్గరికి ఎలా రావాలి అన్న ఆత్రం తప్ప ఇంకేవీ లేవు రక్ష. ఫైనలీ వచ్చేశాను కదా, పద వెళ్దాం అన్నాడు రాఖీ. ఏంటి ఎలా వెళ్తాం? నీలాగా నేను కిందకి దిగలేను, నాకు చాలా భయం అంది రక్ష. ఎందుకు భయం? నేనున్నాను కదా, నన్ను పట్టుకో, నేను తీసుకువెళ్తాను అన్నాడు రాఖీ. నీకేమైనా పిచ్చా? ఇక్కడి నుంచి పడితే కాళ్ళు చేతులు విరుగుతాయి, నేనస్సలు రాను అంది రక్ష. ప్లీజ్ రక్ష, ఎక్కువసేపు ఏమీ వద్దు, త్వరగా నిన్ను తీసుకువచ్చేస్తాను. ఇంత కష్టపడి పైకి వచ్చాను కదా, ఇప్పుడు రానంటావా? పోనీ సుశీల ఆంటీని నేను వెళ్ళి అడగనా అన్నాడు రాఖీ. ఓయ్ ఏంటయ్యా నువ్వు అస్సలు ఆలోచించవా? డైరెక్ట్గా పైకి వచ్చేశావు. ఇప్పుడు నువ్వు వెళ్ళి సుశీల ఆంటీని అడిగితే వేసిన గేట్స్ వేసినట్టే ఉండగా నువ్వు ఎలా ఇంట్లోకి వచ్చావు అంటే ఏం చెప్తావు? ఏమీ వద్దు, అయినా ఇప్పుడు ఎలా బయటికి వెళ్తాం అంది రక్ష. అంటే నువ్వు వస్తావా? రాకపోతే వదిలేటట్టు లేవుగా, గోల చేస్తున్నావు కదా. గోల చేస్తే ఒప్పుకుంటావని తెలిస్తే రోజు గోల చేస్తాను. ఏ నా చేతి దెబ్బలు తినాలని అంత ఆశగా ఉందా? హా, ఆశగా ఉంది. కానీ ఇప్పుడు మనం వాకింగ్కి వెళ్ళాలని అనుకుంటున్నాం కదా, ఈ ప్రోగ్రాం మరొకసారి ఎప్పుడైనా పెట్టుకుందాం, సరేనా అన్నాడు రాఖీ. రాఖీ అంత జోవియల్గా అంత క్లోజ్గా మాట్లాడుతున్నా ఎందుకనో రక్షాకి కోపం రావట్లేదు. చిన్న నవ్వు నవ్వి, అయినా రాఖీ ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలి కిందకి అంది రక్ష. రక్ష, మీ ఇంట్లో చీరలున్నాయి కదా, తీసుకురా అన్నట్లు మర్చిపోకుండా అవినాష్ ఇచ్చిన మెడిసిన్స్ కూడా తీసుకురా, బయటికి వెళ్దాం అన్నాడు రాఖీ. ఏంటి మూవీలో చూపించినట్లు ఒక చీరకి ఒక చీర ముడివేసి నన్ను పట్టుకు దిగమంటావా ఏంటి? నాకస్సలు రాదు అంది రక్ష. అబ్బా రక్ష, వెళ్ళి తీసుకురా. లోపలికి వెళ్ళి టూ మినిట్స్లో తిరిగి వచ్చింది రక్ష.
అవి ఇచ్చిన మెడిసిన్స్ తీసుకో ఫస్ట్, ఈ చీరలు పాడు చెయ్యకు, ఇదిగో తీసుకో. అవినాష్ ఇచ్చిన మెడిసిన్స్ పాకెట్లో వేసుకున్నాడు రాఖీ. ఒక లావుపాటి తాడుకి చీర ఉయ్యాలలాగా కట్టి అందులో రక్షాని కూర్చోమన్నాడు రాఖీ. బాబోయ్, ఏంటిది? ఈ తాడు నువ్వెక్కడి నుంచి తీసుకువచ్చావు? ముందే ప్రిపేర్ అయి ఉన్నావా నువ్వు? దొంగలాగా ఉన్నావే. పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని రాఖీ వైపు భయంగా చూస్తూ అంది రక్ష. రాఖీ చిన్న నవ్వు నవ్వుతూ, అబ్బా రక్ష, అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు బయటికి వెళ్దాం పదా. ఏంటి పదా అని అంత ఈజీగా చెప్తున్నావు? నేనెక్కను, నాకు చాలా భయం. ఇంత ఎత్తు నుంచి కిందకి చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి, ఏ ధైర్యంతో ఎక్కమంటావు? ఏ భయమూ లేదు, నేనున్నాను కదా అని రక్షాని బలవంతంగా కూర్చోపెట్టి చిన్నగా తాడుని కిందకి వదులుతున్నాడు రాఖీ. భయంతో గట్టిగా కళ్ళు మూసుకుని కూర్చుంది రక్ష. రక్ష కిందకి దిగగానే ఆ తాడు తీసి పక్కన పడేసి తాను ఎంత ఫాస్ట్గా పైకి ఎక్కాడో అంతే ఫాస్ట్గా చకచకా కిందకి దిగిపోయాడు. పద వెళ్దాం అన్నాడు రాఖీ. అసలు ఏం తింటున్నావు రాఖీ నువ్వు? నేను ఒక ఫిఫ్టీ టూ కేజీస్ ఉంటాను కదా, అంత ఈజీగా ఎలా దింపేశావు నన్ను? ఆశ్చర్యంగా రాఖీ వైపు చూస్తూ అడుగుతోంది. అబ్బా, అదంతా మనం తర్వాత మాట్లాడుకుందాం, పద రక్ష. ఇద్దరూ కలిసి నడుచుకుంటూ సందు చివర వరకు వెళ్ళారు. అక్కడ తన బైక్ తీసి ఎక్కు రక్ష అన్నాడు రాఖీ. ఇదేంటి బైక్ తీసుకున్నావు? వాకింగ్ చేద్దామని అన్నావు కదా అంది రక్ష. వాకింగ్ చేద్దాంలే, ముందు చిన్న పని ఉంది, వెళ్ళొద్దాం అన్నాడు రాఖీ. ఎక్కడికో ఎందుకో చెప్పకుండా నేను ఇలా బయటికి రాను, పైగా నేను నైట్ డ్రెస్లో ఉన్నాను, అస్సలు రాను అంది రక్ష. అబ్బా రక్ష, ఏం కాదులేరా. అరే ఎక్కడికో అడుగుతున్నాను కదా, చెప్పొచ్చు కదా. సరే, మార్నింగ్ నువ్వు నాకు టాటూ వేసావు కదా, ట్రీట్మెంట్ తీసుకుందామని టీటీ ఇంజెక్షన్ చేయించుకోవడానికి నువ్వే సలహా ఇచ్చావు కదా, ఇప్పుడు తోడుగా రావా అన్నాడు రాఖీ. ఓ సారీ, పద వెళ్దాం అని బైక్ ఎక్కింది రక్ష. బాగా నొప్పిగా ఉందా? అబ్బే లేదు, చాలా హాయిగా ఉంది. నా మీద నీకు చాలా కోపం ఉన్నట్లుంది. లేదు రక్ష, నీ మీద నాకెందుకు కోపం? నాకు నువ్వు ఇచ్చిన గిఫ్ట్ అని నీకు మార్నింగ్ చెప్పాను కదా నవ్వుతూ అన్నాడు రాఖీ. నేను ఇంత నైట్ ఒక అబ్బాయితో బయటికి రావడం, అందులో బైక్ మీద, ఇదే ఫస్ట్ టైం తెలుసా అంది రక్ష. అవునా, రోజు వెళ్దామా, నీకు నచ్చిందా? బాబు మహానుభావా, నేను ఇలాంటి సాహసాలు అస్సలు చెయ్యలేను. రోజు నన్ను పైనుంచి కిందకి దింపుతావా ఏంటి? నా వల్ల కాదు, గుండె జారిపోతున్నట్లు అనిపిస్తోంది అంది రక్ష. స్పీడ్గా వెళ్తూ ఉండడం వల్ల సడన్ బ్రేక్ వచ్చి రక్ష ఒక్కసారిగా రాఖీని గుద్దుకుంది. ఓయ్ ఏంటి, చూసి నడుపు కోపంగా అంటోంది రక్ష.
బాబోయ్, ఇప్పుడు నువ్వు మళ్ళీ గొడవ స్టార్ట్ చేయకు, నేను నిజంగా చూడలేదు అన్నాడు రాకీ. చల్లని గాలి వీస్తూ ఉంది. స్ట్రీట్ లైట్స్ వెలుగులో వంపులు వంపులుగా ఉన్న రోడ్ల మీద రాకీ స్పీడ్గా వెళ్తుంటే రక్ష రాకీ భుజం మీద చెయ్యి వేసి పట్టుకుంది. తన మనసులో ఉన్న రక్ష తనకంత దగ్గరగా ఉంటే, తన జుట్టు ఎగిరి రాకీకి తగులుతూ ఉంటే, రక్ష చేతి స్పర్శ తనని పలకరిస్తూ ఉంటే రాకీకి చెప్పలేనంత ఆనందంగా ఉంది. తన మీద రక్షకి ఎంత నమ్మకం ఉంటే అంత నైట్ బయటికి వస్తుందో ఆలోచిస్తూ రక్ష మనసులో చిన్నగా తనకి స్థానం వస్తోందని నమ్మకం పెరుగుతోంది రాకీకి. ఎందుకు ఇంత దూరం తీసుకువెళ్తున్నావు? సిటీలోనే హాస్పిటల్స్ ఉన్నాయి కదా అంది రక్ష. రక్ష, నీకు ఇంకొక విషయం చెప్పాలి. నేను నీ దగ్గరికి రాకముందే కావ్య గారు నాకు కాల్ చేశారు. నిన్ను తీసుకువెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించమని చెప్పారు. ఆవిడ చెప్పిన హాస్పిటల్ ఇంత దూరంలో ఉంది. నేను కూడా అక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటాను. నీకు కూడా బ్లడ్ టెస్ట్ చేయిస్తాను, సరేనా అన్నాడు రాకీ. నిజం చెప్పు రాకీ, ఇందుకోసమే నన్ను బయటికి తీసుకువచ్చావు కదా? ఆ ఒక్కటే కారణం కాదు రక్ష, నిజంగానే నాకు నీతో టైం స్పెండ్ చేయాలని ఉంది. కావ్య గారి దయ వల్ల ఇలా మనం బయటికి వెళ్తున్నాము అన్నాడు రాకీ. పక్కా ప్లాన్లో ఉన్నావన్నమాట. నువ్వు రాకముందు తాడు కూడా తీసుకువచ్చి పెట్టావుగా. అయినా మా డాబా పైకి నువ్వెప్పుడొచ్చావు? అమ్మో, కనిపించవు గాని నువ్వు చాలా పెద్ద కిలాడివి అంది రక్ష. అదేంటి రక్ష అంత మాట అన్నావు? నీ సేఫ్టీ ఆలోచించడం తప్ప నేనేమీ నిన్ను బలవంతంగా ఎత్తుకు తీసుకురావట్లేదు కదా. నీ ఇష్ట ప్రకారమే వచ్చావు, అవునా కాదా అన్నాడు రాకీ. రాకీ అలిగినట్టు ఫేస్ పెట్టి మాట్లాడుతుంటే నేనేదో సరదాగా అన్నా, మొహం ఏంటి అలా పెట్టావు అంటూ పక్కపక్క నవ్వుతోంది రక్ష. రక్ష నవ్వుతూ ఉంటే సైడ్ మిర్రర్లో నుంచి రక్షాని చూస్తూ బైక్ బ్రేక్ వేసి వెనక్కి తిరిగి ఒక్క నిమిషం రక్ష నవ్వుతూ ఉంటే ఎంత బాగున్నావో, భలే ముద్దొస్తున్నావు తెలుసా అన్నాడు రాకీ. రాకీ అన్న మాటకి రక్షకి వెంటనే కోపం వచ్చింది. షటప్ అంటూ గట్టిగా అరిచింది. అలిగినట్టు ఫేస్ పెట్టి సైలెంట్గా ఉంది. సారీ రక్ష, నేనేదో ఫ్లోలో మనసులో మాట చెప్పేశాను, కోపం వచ్చిందా అన్నాడు రాకీ. నీకు బాగా లోకువైపోయాను కదా రాకీ, క్లోజ్గా మాట్లాడుతున్నాను కదా అని ఏది పడితే అది అనేస్తున్నావు. అలా ఏమీ లేదు రక్ష, నా మనసులో అనిపించిన మాట బయటికి చెప్పేశాను అంతే. సరే చెప్పావు కదా, ఈ రోడ్డు మీద మీటింగ్ ఏమిటి? బైక్ ఆపి మరీ నా ఫేస్ చూస్తూ నాకు కాంప్లిమెంట్స్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? పద వెళ్దాం సీరియస్గా అంది రక్ష.
అయ్యో రక్ష, నేను నీకు కాంప్లిమెంట్ ఇవ్వలేదు, నా ఫీలింగ్ చెప్పాను. ష్ బాబోయ్, సరే సరే ఏదో ఒకటి చెప్పావులే, పద వెళ్దాం. నవ్వుతూ బైక్ స్టార్ట్ చేశాడు రాఖీ. హాస్పిటల్కి వెళ్ళగానే కావ్యకి కాల్ చేసి, కావ్య గారు మేము హాస్పిటల్కి వచ్చాము, ఒక్కసారి మీరు రక్షతో మాట్లాడతారా? ఇంత నైట్ నీతో రావడానికి అది ఒప్పుకుందా? రాదనుకున్నాను రాఖీ, పర్వాలేదే, బానే ఒప్పించావు, గుడ్ జాబ్ అంది కావ్య. రక్ష నన్నే చూస్తోంది, తనకి ఫోన్ ఇవ్వనా? ఓహో, రక్ష నీ పక్కనే ఉంది కదా, I understand, తనకి ఫోన్ ఇవ్వు అంది కావ్య. రాఖీ రక్షకి ఫోన్ ఇచ్చాడు. కావ్య, ఇప్పుడు నా బ్లడ్ టెస్టులన్నీ అవసరమా? నువ్వు రేపు ఈ పాటికి ఇక్కడుంటావు కదే, నువ్వే రేపు చేయించొచ్చు కదా అంది రక్ష. రక్ష, నేను రాగానే నీకు ట్రీట్మెంట్ మొదలు పెడదాము. మళ్ళీ టూ వీక్స్లో నేను అమెరికా తిరిగి వచ్చేయాలి. నిజంగా చెప్పాలంటే నేను చాలా చాలా బిజీగా ఉన్నాను. కేవలం నీకోసమే ఇండియా వస్తున్నాను. నువ్వు ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే రిపోర్ట్స్ రావడానికి టూ డేస్ పడుతుంది. ఈ టెస్ట్తో నీ బ్లడ్లో ఎంత డ్రగ్ ఎఫెక్ట్ ఉందో తెలిసిపోతుంది అంది కావ్య. కావ్య, నాకు నిజంగా ఎవరైనా డ్రగ్స్ ఇచ్చారంటావా? రక్ష, నీకింకా డౌట్గా ఉందా? నీ బిహేవియర్ నువ్వే చూసావు కదా, నీకదంతా తెలిసి చేసావా చెప్పు. ఇంకా నువ్వేమీ మాట్లాడకుండా టెస్ట్లన్నీ చేయించుకో, అర్థమైందా? సీరియస్గా చెప్పింది కావ్య. ఓకే కావ్య, అన్నట్లు నువ్వు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ఎటువంటి మెడిసిన్స్ వేసుకోలేదు కదా? అడిగింది కావ్య. లేదు కావ్య, నేను ఎటువంటి మెడిసిన్స్ వేసుకోలేదు. ఆఖరికి అవి ఇచ్చిన మెడిసిన్స్ కూడా వేసుకోలేదు. అవినాష్ ఇచ్చిన మెడిసిన్స్ అన్నీ రాఖీకి చూపించాను. జరిగింది మొత్తం క్లారిటీగా చెప్పింది రక్ష. అవునా, ఆ మెడిసిన్స్ అన్నీ నాకు ఒక్కసారి పిక్ తీసి పెట్టు రక్ష. కావ్య, అవినాష్ ఆ మెడిసిన్స్ ఓపెన్ చేసి నాకు తీసుకువచ్చి ఇస్తున్నాడు. ఆ మెడిసిన్స్కి సంబంధించిన ప్రిస్క్రిప్షన్ కానీ డీటెయిల్స్ కానీ ఎలా తెలుస్తాయి అంది రక్ష. చూస్తుంటే అవినే నీకు డ్రగ్స్ ఇచ్చాడని అనిపిస్తోంది రక్ష, ఆలోచిస్తూ అంది కావ్య. షటప్ కావ్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాడు నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, ఇద్దరం కలిసి పెరిగాము, కలిసి చదువుకున్నాము. ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో నీకు తెలియదా? వాడిని ఎలా అనుమానించగలమే? కోపంగా అంది రక్ష. ఓకే రక్ష, అంత కోపం ఎందుకు? అవినాష్ చేసి ఉండడు, కానీ నీకు ఎవరో డ్రగ్స్ ఇస్తున్నారు అన్న మాట మాత్రం నిజం. ఈ మధ్యన అవి ఇచ్చిన మెడిసిన్స్ కాకుండా ఏమైనా వేసుకుంటున్నావా? లేదు, నేను అవినాష్ ఇచ్చిన మెడిసిన్స్ మాత్రమే వేసుకుంటున్నాను. సో నాకు డౌట్ రావడం నార్మలే కదా? ఓన్లీ డౌట్ మాత్రమే. నేను కూడా నీకు ఫ్రెండ్నే రక్ష. నా ఫ్రెండ్ కోసం నేను ఆలోచించకుండా ఎలా ఉంటాను అంది కావ్య.
కానీ నేను ఇదే సమస్యతో త్రీ మంత్స్ నుంచి బాధపడుతున్నాను. ఇప్పటికిప్పుడు వచ్చిన ప్రాబ్లం కాదు కదా అంది రక్ష. రక్ష, నేను చెప్పినట్టు నువ్వు టెస్ట్లన్నీ చేయించుకో, ఇంకా ఏమీ మాట్లాడకు. ఒక డాక్టర్గా చెప్తున్నాను, నీకిప్పుడు ఈ టెస్ట్లన్నీ చాలా అవసరం. నీకోసం నా హస్బెండ్ని ఒప్పించి మరీ ఇండియా వస్తున్నాను. నా మాటకి నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా? ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నావు? సీరియస్గా అంది కావ్య. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంది రక్ష. ఏంటే ఏమీ మాట్లాడవు? చేయించుకుంటావా లేదా? కావ్య, ఎందుకంత కోపం? చేయించుకుంటాను సరేనా? గుడ్. ఒకసారి రాఖీకి ఫోన్ ఇవ్వు, తనతో మాట్లాడతాను అంది కావ్య. రక్ష ఫోన్ రాఖీకి ఇచ్చింది. చెప్పండి కావ్య గారు, టెస్ట్ చేయించమంటారా? డెఫినెట్లీ, బ్లడ్ టెస్ట్లన్నీ చేయించి తీరాలి. అవినాష్ ఇచ్చిన మెడిసిన్స్ ఏవో మీ దగ్గర ఉన్నాయని రక్ష చెప్తోంది. వెంటనే వాటిని డ్రగ్ టెస్టింగ్ సెంటర్కి తీసుకువెళ్ళి టెస్ట్ చేయించండి. అవి ఎటువంటి టాబ్లెట్స్ మనకి క్లియర్గా తెలుస్తుంది. ఓకే కావ్య గారు, నేను రేపు మార్నింగ్ చేస్తాను. ఇప్పుడు టైం టెన్ థర్టీ అవుతుంది. ఈ టైంలో కొంచెం కష్టం కదా అన్నాడు రాఖీ. ఓకే రాఖీ, మార్నింగ్ ఎట్టి పరిస్థితుల్లో చెక్ చేయించండి. మనకి ఆ డ్రగ్ గురించి తెలిస్తేనే ట్రీట్మెంట్ చేయించడం కూడా తేలికవుతుంది అంది కావ్య. ఓకే కావ్య గారు, బ్లడ్ టెస్ట్ చేయించి మీకు నేను మళ్ళీ కాల్ చేస్తాను. కావ్య కాల్ కట్ చేసి రక్షాని తీసుకువెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయిస్తున్నాడు రాఖీ. ఆ బ్లడ్ టెస్ట్ ప్రిస్క్రిప్షన్ చూసి, ఇలాంటి టెస్ట్లన్నీ ఇక్కడ చెయ్యరు సార్, అయినా టైం కూడా దాటిపోయింది, మీరు వెళ్ళిపోండి సార్ అన్నాడు అక్కడ ఉన్న బ్లడ్ రిపోర్టర్. రక్ష, నువ్వు లోపలికి వెళ్ళి కూర్చో, నేను ఇతనితో మాట్లాడి వస్తాను. రక్ష లోపలికి వెళ్ళగానే రాఖీ ఇలా మాట్లాడుతున్నాడు. ప్లీజ్, ఈ టెస్ట్లన్నీ ఇక్కడ చేస్తారని నాకు తెలుసు, నీకెంత కావాలన్నా ఇస్తాను అని అతను ఊహించనంత అమౌంట్ అతని ముందు పెట్టాడు రాఖీ. ఆ అమౌంట్ చూసి టెస్ట్ చేయడానికి ఒప్పుకున్నాడు బ్లడ్ రిపోర్టర్. ఆ బ్లడ్ టెస్ట్లన్నీ చేసే ముందు రాఖీ చేత కొన్ని పేపర్స్ చదవమని ఇచ్చి సిగ్నేచర్ కూడా చేయించుకున్నాడు బ్లడ్ రిపోర్టర్. ఈ టెస్ట్ చేసినందుకు రేపన్న రోజు పోలీసులు వచ్చి అడిగితే తనకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా పక్కాగా రాయించుకున్న పేపర్. రక్ష బ్లడ్ శాంపిల్స్ ఇచ్చేసి రాఖీ కూడా పక్కనే ఉన్న హాస్పిటల్లో ట్రీట్మెంట్తో పాటు టీటీ ఇంజెక్షన్ కూడా చేయించుకుని అక్కడి నుంచి తిరిగి బయలుదేరారు. రాఖీ చేతికి కట్టు ఉండడం వల్ల బైక్ డ్రైవ్ చేయడం కొంచెం కష్టంగా ఉంది. రక్ష, నీకు బైక్ డ్రైవ్ చేయడం వచ్చా? స్కూటీ అయితే వచ్చు, కానీ బైక్ డ్రైవ్ చేయడం రాదు. చేతికి గట్టిగా కట్టారు, డ్రైవింగ్ చేస్తుంటే నొప్పిగా ఉంది. నువ్వు ట్రై చేయి, నేను వెనక నుంచి నీకు హెల్ప్ చేస్తాను, సరేనా అన్నాడు రాఖీ. నేనా? నాకు అస్సలు బైక్ డ్రైవ్ చేయడం రాదు. మరేమీ పర్వాలేదు, నేనున్నాను కదా రక్ష అంటూ డ్రైవ్ చెయ్యమని ఎంకరేజ్ చేస్తూ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ వెనకే కూర్చుని రక్ష వెనక నుంచి చేతులు ముందుకు పెట్టి బైక్ డ్రైవ్ చేయడం నేర్పిస్తున్నాడు రాఖీ. రాఖీ తనకి అంత దగ్గరగా హత్తుకుని కూర్చుంటే రక్ష హార్ట్ బీట్ బాగా పెరిగిపోతోంది. రక్ష, నువ్వు భయపడ్డావు కానీ బాగా డ్రైవ్ చేస్తున్నావు చూసావా అన్నాడు రాఖీ. వాళ్ళిద్దరికీ కొంచెం కూడా గ్యాప్ లేదు, అంత దగ్గరగా కూర్చున్నాడు. రాఖీ మాట్లాడుతున్నా రక్షాకి మాట రావట్లేదు. రాఖీ మాట్లాడుతూ ఉంటే అతని ఊపిరి స్పర్శ రక్ష మెడకి తగులుతోంది. బిగుసుకుపోయి బొమ్మలాగా కూర్చుని డ్రైవ్ చేస్తోంది రక్ష. ఏంటి రక్ష, ఏమీ మాట్లాడువు? రాఖీ, నాకు ఎలా డ్రైవ్ చేయాలో అర్థమయ్యింది. ఆల్రెడీ స్కూటీ వచ్చు కదా, నేను హ్యాండిల్ చేస్తాను. ప్లీజ్ కొంచెం దూరంగా కూర్చోవా అంది ఇబ్బందిగా రక్ష. రక్ష ఇబ్బందిని అర్థం చేసుకుని ఓహ్ సారీ అంటూ రక్షాని చుట్టేసిన తన చేతులు తీసేస్తూ కొంచెం వెనక్కి జరిగి కూర్చున్నాడు రాఖీ. నేనేంటి రక్షాని అంతలాగా హత్తుకుని కూర్చున్నాను? తను చాలా ఇబ్బంది పడినట్లుంది, అస్సలు ఆలోచించలేదు. ఇప్పుడు నన్ను తిట్టుకుంటుందో ఏంటో అనుకుంటున్నాడు రాఖీ. రక్ష మౌనంగా రాఖీ చెప్పిందంతా గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా బైక్ డ్రైవ్ చేస్తోంది. రాఖీ రక్షాకి వినిపించేలాగా కొంచెం ఎదరకి వంగి రక్ష చెవికి తన మాట చేరేలాగా సారీ రక్ష అని చిన్నగా అంటున్నాడు. It's okay, మరేమీ పర్వాలేదు. అయితే నీకు కోపం రాలేదా? రాలేదు. ఎందుకు కోపం? నిజంగా నిజంగా నీకు కోపం రాలేదా? నేను నీకు అంత దగ్గరగా ఉన్నా కోపం రాలేదా? రాలేదు రాఖీ, నువ్వు మళ్ళీ మళ్ళీ అదే ఎందుకు అడుగుతున్నావు? నువ్వు నాకు నేర్పించడానికే కదా కొంచెం ఇబ్బంది పడుతూ తడబడుతూ అంది రక్ష. అబ్బా, రక్షకి కోపం రాలేదు. తనకి డ్రైవింగ్ నేర్పించాలని నేనస్సలు తనని టచ్ చేస్తున్నాను అన్న విషయం కూడా మర్చిపోయాను. తనని టచ్ చేశానన్న ఫీల్ నాకే లేదు, కానీ తనకి కలిగినట్లు ఉంది. కొంచెం సేపు షివర్ కూడా అయ్యింది. నాకు కూడా ఫీల్ కలిగినట్లయితే బాగుండేది, మిస్ అయిపోయాను, మంచి ఛాన్స్ అనుకుంటున్నాడు రాఖీ. అప్పుడే రక్ష స్పీడ్ బ్రేకర్ చూడకుండా స్పీడ్గా డ్రైవ్ చేయడం వల్ల ఒక్కసారిగా రక్ష మీద పడ్డాడు రాఖీ. రాఖీ రక్షాని గట్టిగా పట్టుకున్నాడు. రక్షాని టచ్ చేశాను అన్న హ్యాపీ ఫీలింగ్లో అలాగే ఉండిపోయాడు. రాఖీ వదులు, వెనక్కి జరిగి కూర్చో అని రక్ష చెప్తున్నా కూడా అలాగే ఉన్నాడు. రక్షాకి కోపం వస్తోంది. బైక్ పక్కగా ఆపి ఏం చేస్తున్నావు నువ్వు, చెప్తే వినవు ఏమిటి కోపంగా అంటూ అతని చేతి మీద చిన్నగా కొట్టింది రక్ష.
ఓహ్ సారీ రక్ష, వెనక్కి జరుగుతాను, మళ్ళీ స్పీడ్ బ్రేకర్ వస్తే బావుండు అని మనసులో అనుకుంటూ వెనక్కి జరుగుతున్నాడు. ముందు బండి దిగు, సీరియస్గా అంది రక్ష. ఏమైంది రక్ష, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా ఏమిటి? లేదు, నువ్వు వెనక్కి తిరిగి కూర్చో, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు, నాకస్సలు ఇలాంటివి నచ్చవు అంది రక్ష సీరియస్గా. రాఖీకి ఇష్టం లేకపోయినా వెనక్కి తిరిగి కూర్చున్నాడు. రాఖీని ఉల్టాగా కూర్చోపెట్టి నవ్వుతూ బైక్ డ్రైవ్ చేస్తోంది రక్ష. ఇంటికి చేరి బైక్ పక్కగా పెట్టారు. ఇప్పుడు నేను పైకి ఎలా వెళ్ళాలి? తన ఇంటి వైపు చూస్తూ ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టి అంది రక్ష. రక్ష, మనం బయటికి ఎందుకు వచ్చామో మర్చిపోయావా అన్నాడు రాఖీ. వాకింగ్ చేద్దామని వచ్చాము, కానీ ఇప్పుడు టైం లెవెన్ దాటుతోంది. ఈ టైంలో నీతో నేను వాకింగ్ చేయడం ఎవరైనా చూస్తే బాగోదు. పైగా ఈ ఏరియాలో ఉండే ఆంటీలందరూ సుశీల ఆంటీకి బెస్ట్ ఫ్రెండ్స్, చెప్పేస్తారు, మన విషయం తెలిసిపోతుంది, వద్దు. అంతేనా, నాతో వాకింగ్కి కూడా రాకూడదా? డల్గా ఫేస్ పెట్టి అన్నాడు రాఖీ. అరే ఈరోజు కాకపోతే ఇంకొక రోజు వెళ్దాం, నీతో వాకింగ్కి వస్తానని చెప్పాను, డెఫినెట్గా వస్తాను, రేపు మార్నింగ్ వెళ్దాం సరేనా అంది రక్ష. ఓకే అయితే రేపు మార్నింగ్ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, చిన్న నవ్వు నవ్వింది రక్ష. అబ్బబ్బబ్బబ్బా, నువ్వు నవ్వితే ఏమైనా ఉన్నావా, భలే ఉన్నావు రక్ష, అందంగా. నువ్వు నవ్వుతుంటే నీ బుగ్గ మీద భలే సొట్టలు పడతాయి అన్నాడు రాఖీ. ఏంటి నాకు ఈరోజు కాంప్లిమెంట్స్ ఇవ్వాలని చాలా ట్రై చేస్తున్నావు? అలా అని కాదు రక్ష, నేను చెప్పేది నిజం. నువ్వు నవ్వితే చాలా బాగుంటావు, అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఆహా అవునా, నువ్వు చూస్తూ ఇక్కడే ఉంటాను అన్నా నేను మాత్రం నీ దగ్గర ఉండను, నన్ను అర్జెంటుగా నా రూమ్కి తీసుకువెళ్ళు ప్లీజ్ అంది రక్ష. ఓకే వన్ మినిట్ అంటూ నిమిషాల్లో చకచక పైకి ఎక్కి కిందకి తాడు వేశాడు రాఖీ. మళ్ళీ రక్ష ఉయ్యాలలో కూర్చున్నట్టు ఆ చీరలో కూర్చుంది. చిన్నగా పైకి లాగాడు రాఖీ. రాఖీ అలా పైకి లాగుతూ ఉంటే గాల్లో తేలుతూ చాలా భయంగా అనిపిస్తోంది రక్షకి. పైకి రాగానే రాఖీ చెయ్యి అందించి దింపుతుంటే అతని చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంది. రక్ష తనని అలా పట్టుకుని భయంతో కళ్ళు మూసుకుని ఉంటే అలాగే చూస్తున్నాడు రాఖీ. చిన్నగా కళ్ళు తెరిచి తల పైకెత్తి రాఖీ వైపు చూసింది. ఇద్దరి చూపులు ఒక్క నిమిషం కలిశాయి. ఒకరిని ఒకరు అలా చూసుకుంటూ ఉండిపోయారు. రాఖీ రక్ష మనసును గెలుచుకుంటాడా? రక్ష బ్లడ్ రిపోర్ట్స్ రిజల్ట్ ఎలా ఉంటుంది? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.